హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఫస్ట్ టైం అనమాట నేనైతే సోన్ పాపిడి ప్రిపేర్ చేశాను. అంటే అంత పర్ఫెక్ట్గా వచ్చిందని అయితే చెప్పలేను కానీ బట్ తినడానికైతే ఓకే అనమాట. నేను ఏం మిస్టేక్ చేశాను దగ్గర చూపిస్తాను, చూసేయండి. ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతా పర్ఫెక్ట్గా వచ్చింది కానీ కాకపోతే కొంచెం నేను పిండి అనేది కొంచెం ఇంకొంచెం వేపుకోవాల్సింది, కొద్దిగా పచ్చివాసన అయితే వస్తూ ఉండింది. ఇంక ఇప్పుడైతే ముందుగా ఒక కడాయి అయితే తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం బటర్ అయితే వేసుకున్నాను. మనం బటర్ బదులు నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. హాఫ్ కప్పు మైదా అయితే తీసుకున్నాను. దాంతోపాటు ఒక రెండు స్పూన్లంతా శనగపిండి అయితే తీసుకొని మంచిగా వేపుకోవాలి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ అయితే ఇదే అనమాట. తొందరగా తీసేసాను, ఒక ఐదు నిమిషాల పాటు వేయించి. అదే ఒక పది నిమిషాలు వేయించాను అనుకోండి, స్మెల్ అనేది రాదనమాట. అంటే తినేటప్పుడు శనగపిండి వేస్తాం కాబట్టి ఆ స్మెల్ వచ్చింది అనమాట నాకు తినేసారి. అలా వేపింటే కనుక ఇంకో పది నిమిషాలు ఈ స్మెల్ అనేది వస్తూ ఉండలేదు. తర్వాత నేను కొంచెం వేపిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మనము పిండి ఏ కప్తో తీసుకున్నామో అదే కప్పుతోన ముప్పావు కప్పు అయితే షుగర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పావు కప్పు వాటర్ కూడా వేసుకొని మనం సిరప్ అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మంట అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత కొంచెం లెమన్ అయితే పిండుతున్నాను. ఇప్పుడు లెమన్ వేసుకుంటే పాకం అనేది తొందరగా గట్టిపడదు. కొంచెం లెమన్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా కడిపేసి దీన్ని ఇప్పుడు మనము పాకు వచ్చిందా లేదో చెక్ చేసుకోవాలి. మరీ లేత పాకం కాకుండా మరీ గట్టి పాకం కాకుండా మనకు అప్పుడే పాకం వచ్చినట్టు తెలుస్తుంది కదా, అప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. లేకపోతే మాడిపోతుంది పాకం అనేది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసుకొని ఇలానే కదుపుతూ ఉండాలన్నమాట ఒక ఐదు నిమిషాల పాటు. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి అయితే రాసుకున్న తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ, ఇప్పుడు నా దగ్గర అయితే ఆయిల్ ఉంది, ఆయిల్ కొంచెం రాసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పాకం అనేది ఈ ప్లేట్లోకి వేసి చల్లారి పెట్టాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉంటే మళ్ళీ వేడివేడిగా ఉన్నప్పుడే మనము సోనపాపడి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత పిండి నేనైతే ఉండలు లేకుండా జల్లించుకుంటున్నాను.
ఇది ఫస్ట్ టైము, బట్ తినడానికైతే బాగుంది, కానీ కొంచెం అదే శనగపిండి స్మెల్ అయితే వచ్చింది. ఆ మిస్టేక్ నేను ఇంకో పది నిమిషాలు అట్లనే వేయించింటే పిండి అనేది స్మెల్ రాకుండా ఉంటుండే, బాగుంటుండే. ఇలా అంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత పాకం ఉంటుంది కదా, ఇలా చేత్తో కొద్ది వేడివేడిగానే ఉంది, కొంచెం నూనె రాసుకుని చేతులకి తర్వాత ఇలా పాకం అనేది మనమంతా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉందన్నమాట. సో చేత్తని ఇలా ఒకసారి నాదిన తర్వాత మనమంతా ఇట్లా ఫోల్డ్ చేసుకుంటున్నాను కదా, ఇలా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం అయినా నిజం చెప్తున్నా, చాలా బాగా వచ్చింది. కొంచెం ప్లేట్లోకి అయితే ఆయిల్ రాసుకొని ఇప్పుడు ఇలా చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంటుంది కదా, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎయిట్ సింబల్ వేసుకోవాలన్నమాట. వేసుకొని మరీ అంత లాక్కోకుండా కొంచెం లాగినట్టు ఉండాలి. తర్వాత వెంటనే ఎయిట్ సింబల్ అనేది వేస్తున్నాను. మొత్తం పిండి ఇలా వేసుకుంటూ ఇలా చేసుకోవాలి. నాకేం ఇది పెద్ద ప్రాసెస్ అనిపించలేదు, కానీ కాకపోతే అదే కొంచెం పచ్చి స్మెల్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా నాకు. చూసారు కదా, మొత్తం ఇలా అంతా పిండి కలుపుకుంటూ వేసుకుంటూ ఎయిట్ సింబల్ అయితే వేసుకుంటున్నాను. లెంత్ ఎక్కువవుతుంది అనేసి నేనైతే కొంచెం ఫాస్ట్గా పెట్టేసాను అనమాట. నేను అక్కడ కొంచెం నిదానంగా చేశాను. ఎక్కువ టైం ఏం పట్టలేదండి చేయడానికి, నాకైతే ఒక ట్వంటీ మినిట్స్ లోపే అయిపోయింది. నేను కొద్ది కొద్దిగా పిండి అనేది యాడ్ చేసుకుంటూ ఇలా లాగుతున్నాను అనమాట. ఎప్పుడు తినేదనే కాకపోతే బట్ ఎప్పుడు చేయలేదనమాట. ఇది ఫస్ట్ టైం చేశాను. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అయిందనమాట చేశాను కాబట్టి. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొకసారి ప్రిపే చేయాలా, అప్పుడు పర్ఫెక్ట్గా చేసుకుందాం అనేసి ఇప్పుడైతే నేను ఇంకా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మొత్తం ఇలా పిండి అంతా అయిపోయిన తర్వాత నేను ఒక ప్లేట్లోకి అయితే వెంటనే వేసుకుంటున్నాను. వేడిగా ఉంది కదా, కొంచెం అంటే లాగడానికి ఇబ్బందిగా ఉందన్నమాట. చేతులు కూడా రెడ్ అయిపోతున్నాయి.
చిన్న చిన్న పోగల్లాగైతే చేసుకున్నాను. ఫైనల్లీ ఇలా వచ్చేసింది అనమాట నా సోనా పాపిడి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను చిన్న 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 చిన్నగా గ్లాసులోకి అయితే వేసుకొని సోన్ పాపిడి టైప్ అయితే పెట్టేస్తున్నాను గ్లాసులోకి వేసి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఏమంటే తినేటప్పుడు కొద్దిగా పచ్చి స్మెల్ అనేది వచ్చింది. నెక్స్ట్ టైం ఇది మిస్టేక్ చేయకుండా మంచిగా చేస్తున్నాను, చేయాలనుకుంటున్నా. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నా వీడియో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ఇంతకీ ప్రిపేర్ చేశారా లేదా అది కూడా కమెంట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్ బాయ్. ఫైనలీ సోన్ పాపిడి అయితే నేను కూడా ప్రిపేర్ చేశాను. చూస్తుంటే చాలా బాగా అనిపించింది.